సో ఇప్పుడే breaking news మేము ముందుకు వచ్చాను. సో దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. అనేక సంక్షేమ పథకాలను ఈసారి అయితే తీసుకురాబోతున్నారన్నమాట. అత్యధికంగా ఫస్ట్గా ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం రైతులను అయితే టార్గెట్ చేస్తుంది. సో రైతుల్ని టార్గెట్ చేశారు. రైతులకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ పథకం ఏదైతే ఉందో దాన్ని అయితే భారీగా పెంచబోతున్నారు. అయితే వారితో పాటు మహిళల్ని కూడా టార్గెట్ అయితే చేయడం జరిగింది. గతంలో ఏదైతే జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసి సంచలనం సృష్టించారో అదేవిధంగా సో జన్ధన్ అకౌంట్లకు సంబంధించి ఉన్న మహిళలకు బంపర్ ఆఫర్ అయితే ప్రకటించబోతున్నారన్నమాట. సో మరి నేరుగా డబ్బులు ఇస్తారనేది తెలియదు, లేదంటే గ్యాస్ సంబంధించి మరి సబ్సిడీ రూపంలో విడుదల చేస్తారని ఇంకా క్లారిటీ అయితే లేదు. కానీ అటు రైతులను ఇటు మహిళలను టార్గెట్ అయితే చేయడం జరిగింది. మనకి ఏప్రిల్ 15వ తారీఖున అయితే మేనిఫెస్టో విడుదల అవుతుందని చెప్పేసి అయితే తెలుస్తుంది అనమాట. ఇటీవల మనం చూసుకున్నట్లయితే 18 రకాల కుల వృత్తుల వారికి కేంద్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఆ పథకం ద్వారా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. 3 లక్షల వరకు కూడా వడ్డీ లేకుండా రుణం అయితే కూడా ఇప్పిస్తానని చెప్పారు. సో ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో అటు రైతులకు ఇటు మహిళలకు కూడా మరి కొత్త పథకాలను అయితే తీసుకురాబోతున్నారనమాట. సో 15వ తారీఖున మనకి ఈ వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే